ప్రపంచ గిన్నిస్ రికార్డులో ఆదివాసీ సకల కళ డైరెక్టర్ కాత్లే శ్రీధర్ బృందానికి అరుదైన గౌరవం దక్కింది. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండల పరిధిలోని దుబార్పేట్ గ్రామానికి చెందిన ఆదివాసీ సకల కళ సంక్షేమ సంఘానికి ప్రపంచ గిన్నిస్ రికార్డులో స్థానం లభించింది. ఈ సందర్భంగా ఆదివాసీ సకల కళ సంక్షేమ సంఘం డైరెక్టర్ కాత్లే శ్రీధర్ మాట్లాడుతూ, దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించిన జయతి జయ మమ భారతం అనే కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రం తరఫున వారి బృందానికి అవకాశం రావడం, అలాగే ప్రపంచ గిన్నిస్ రికార్డులో స్థానం దక్కడం మా అదృష్టమని భావిస్తున్నామని పేర్కొన్నారు. అలాగే దేశ నలుమూలల నుండి, అనేక ప్రాంతాల నుండి కళాకారులు రావడం, మాతో కలవడం, మేమంతా కలిసి నృత్యం చేయడం ఎంతో సంతోషంగా ఉందని, ఈ కీర్తిని మాకు దక్కించిన భారత సాంస్కృతిక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, సాంస్కృతిక శాఖ సెక్రటరీ అరుణేష్ చావ్లా, సంగీత్ నాటక్ అకాడమీ డాక్టర్ సంధ్యారాణికి హృదయపూర్వక ధన్యవాదములు అని తెలిపారు.
నా పేరు కాత్లే శ్రీధర్, మాది దుబార్పేట్ గ్రామం, ఇచ్చోడ మండలం, ఆదిలాబాద్ జిల్లా. ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో నిర్వహించినటువంటి జయతి జయ మమ భారతం అనే కార్యక్రమానికి మాకు Ministry of Culture మరియు సంగీత్ నాటక అకాడమీ నుంచి ఆహ్వానం మేరకు ఆదివాసీ సకల కళా సంక్షేమ సంఘానికి మరియు అక్కడ ఉన్నటువంటి గుస్సాడి కళారూపానికి ఇటువంటి అవకాశం దక్కి మాకు ఆహ్వానం రావడం వల్ల మేము ఢిల్లీకి ఇక్కడికి వచ్చేసాము. ఇది నెల రోజుల కార్యక్రమంలో గుస్సాడి నృత్య ప్రదర్శన చేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మాకు అట్టడుగు వర్గాల్లో ఉన్నటువంటి ఆదివాసీ గిరిజన కళాకారులకి ప్రపంచ గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా చోటు దక్కడం అనేటువంటి చాలా గర్వకారణం. మా నిరుపేద కళాకారులకి ఇటువంటి చక్కని అవకాశం కల్పించినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.